Hi, welcome back to Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో పుల్ల పుల్లని గోంగూర పప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అయితే ఇదిగోండి పప్పునైతే తీసుకున్నాను. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. అంటే మా ఇంట్లో వాళ్ళకి సరిపడగా తీసుకున్నాను నేను. ఇది ఒక బౌల్లో వేసుకుని దాంట్లో అయితే వాటర్ వేసుకుని 2 టైమ్స్ కడుక్కుని మళ్ళీ వాటర్ వేసుకుని ఒక 5 మినిట్స్ కావాలంటే నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఉడకబెట్టేసుకోవచ్చండి. చాలామంది కుక్కర్లో పెడతారు. మా చిన్న కుక్కర్ అయితే చిచ్చరు విడిగండి, ఒక్క విజిల్కి బాగా మెత్తగా అయిపోతుందని విడిగానే ఉడకబెడుతున్నాను. దీనికోసం అయితే ఇదిగోండి ఈ సైజు కట్టలు అయితే నేను 2 గోంగూర కట్టలను అయితే తీసుకున్నాను. ఇది బాగా కోసి శుభ్రం చేసుకుని 3 టైమ్స్ కడుక్కున్నానండి వాటర్లోని. ఇదిగోండి నీట్గా విడివిడిగా తక్కువ తక్కువ వేసుకుని కడుక్కున్నాను. దాంట్లో ఏమన్నా కొంచెం ఇసుక టైప్లో ఉంటే అది పోతుంది. ఇది గోంగూర పుల్లగా ఉంటుంది అనిపించుకుంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి పప్పు అయితే ఈ విధంగా అయితే ఉడికిందండి. ఇది బద్దలా కనిపిస్తుంది కానీ స్మాష్ అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం గోంగూరను కడిపెట్టిన గోంగూరను వేసుకుంటే gongura pappu కలిపి ఉడుకుతాయి. చూసారా, ఆల్రెడీ ఉడికిపోయింది కదండి. దీంట్లో అయితే ఇదిగోండి ఒకసారి కట్ చేసుకున్నాను గోంగూరని అయితే కట్ చేసుకుని అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మీడియంలో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే ఈజీగా మనకి గోంగూర అయితే ఉడికిపోతుందండి. గోంగూర పప్పు చాలామంది ఇష్టపడతారు. అయినా గోంగూర చాలా మంచిదండి బాడీకి, ఎందుకంటే దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా, లేడీస్కి అయితే ఇంకా మంచిది. ఇదిగోండి చూసారా, కొన్ని ఆకులు అయితే ఉడికిపోయినట్టుగా తెలుస్తుంది కదండి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి పసుపు వేసుకున్నాం కదా, ఇది పూర్తిగా కలిసేటట్టు తిప్పుకోవాలండి. గోంగూర పప్పు అంటే నాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే. ఇదిగోండి పప్పు బద్దలాగా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి కదా, కానీ మెత్తగా ఉడికిపోయిందండి. దీంట్లో కొంచెం కళ్ళుప్పు కూడా వేస్తున్నాను. కళ్ళుప్పు 2 స్పూన్స్ వేసానండి, ఎందుకంటే పులుపు కదా, గమ్ములా పులుపు ఉప్పు ఎక్కువ లాక్కుంటుంది. అయినా ఆకుకూరలో కొంచెం ఉప్పు తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరలో ఉప్పు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇప్పుడైతే మనకి ఉడికిపోయింది కదండి గోంగూర. వాటర్ అయితే ఎక్కువగానే ఉంది, మీడియంలో పెట్టుకుని ఉంచుకుంటే ఇది వాటర్ కూడా బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. దీంట్లో మనం కారం కూడా వేసుకోవాలి. దీనికైతే ఉడకటానికి చాలా తక్కువ టైం పడుతుంది. దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసుకుని వేసుకుంటున్నాను. ఇవి కావాలంటే మనం గోంగూర వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే వెనక వేసానండి. ఇదిగోండి ఇవి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి మనం మూత తీసుకుని అలాగే దీంట్లో కారం కూడా వేస్తున్నాను. కారం అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసానండి. వేసుకుని పూర్తిగా కారం పూర్తిగా కలిసేంత వరకు తిప్పాలి.
ఇదిగోండి, ఈ విధంగా తిప్పుకోవాలి. ఆల్రెడీ మనకి వాటర్ అయితే దగ్గరికి వచ్చేసింది కదండి. మీడియంలో పెట్టుకుని అలాగే ఉంచుకుని పక్కన తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇది పప్పు కూరలకి ఏదైనా సరే తాలింపు చాలా ఇంపార్టెంట్ అండి. తాలింపు లేకపోతే అసలు తినలేము. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక బద్ద వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. ఆవాలు 1 by 1 వేసుకోవాలి ఇవి, కానీ సిమ్లో పెట్టుకోండి. ఆవాలు అలాగే జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. దీంట్లోనే నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా భలే వస్తుంది. ఇదిగోండి, నెయ్యి వేస్తున్నాను. తాలింపులో నెయ్యి వేసుకుంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఖచ్చితంగా మన పక్కింటి వాళ్ళు కూడా కావాలంటారు కూర, అంత బాగుంటుంది స్మెల్. జీలకర్ర వేస్తున్నానండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇది నెయ్యి వేసాం కదండి, బబుల్స్ టైప్లో నురుగు టైప్లో వచ్చేస్తుంది. ఇవి వేగియో లేదో కూడా తెలియదండి, అంత నురుగు వస్తుంది. మీకు అంతగా తెలియకపోతే లాస్ట్ దింపే ముందు కూడా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదండి, పప్పులో వేసుకున్నా పర్వాలేదు. దీన్ని బాగా సిమ్లో పెట్టాను కదండి, అందుకని కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మాడకుండా స్లోగా వేగుతాయండి. దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. పప్పులో ఎండుమిరగాయ తింటూ ఉంటే అబ్బా సూపర్ ఉంటుందండి. మనకి చేపల పులుసులో పచ్చిమిరపకాయ ఎలాగో అలాగే పప్పులో ఎండుమిరపకాయ కూడా అంతేనండి. వాటిల్లో అవి లేకపోతే ఎండుమిర్చి చాలా కష్టం. ఇదిగోండి, ఎండుమిరపకాయలు అయితే ఒక 4 కట్ చేసి వేస్తున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత పప్పునైతే యాడ్ చేస్తున్నాం. ఇది నురగ కింద వచ్చేస్తుంది కదండి, అవి వేగినాయో లేదో కూడా తెలియట్లేదు. స్లోగా తాయితీగా వేగుతుందండి. పప్పు ఉడికినంతసేపు పడుతుంది అనుకుంటున్నారు కదా. Okay friends, please like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఎండుమిర్చి అయితే వేగుతుంది కదండి, పప్పు అయితే వేసాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి, సూపర్గా ఉంది స్మెల్ అయితే. దీంట్లో ఇదే ఈ తాలింపులో కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేయొచ్చండి. నేను ఎప్పుడు ఇంగువ కూడా వేస్తాను, కానీ ఇప్పుడు వేయలేదండి. ఇంగువ కూడా వేసుకుంటే మంచిదండి. ఇదిగోండి, pappu gongura అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే లుక్ అయితే అదిరిపోయింది కదండి. తింటుంటే ఇంకా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. అందులోకి నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు gongura pappu. Okay friends, bye bye. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.